Chinni అయితే హోమం జరిపిస్తూ ఉంటుంది. తనైతే పూర్ణామృతిని వేస్తూ తనైతే హోమం జరిపిస్తూ ఉంటుంది. అలా చిన్ని హోమం జరుపుతూ ఉండగా అక్కడ ఉన్న వాళ్ళ మామయ్య వాళ్ళైతే దేవుడికి దండం పెట్టుకుని ఉంటారు. ఇంతలో అక్కడే ఉన్న బాలరాజు అయితే చాటుగా అదంతా చూస్తూ ఉంటాడు. ఇక ఉషా టీచర్ కూడా అక్కడే అలా నిల్చొని చూస్తూ ఉంటుంది. అలా చిన్ని చేత పూర్ణాహృతిని అయితే వేయిస్తూ వాళ్ళైతే హోమం జరిపిస్తూ ఉంటారు. ఇదంతా చూసి సరళ అయితే ఏంటి ఈ హోమం జరిగేలోగా ఏదో ఒక తంతు పెట్టాల్సిందే, పెట్టకపోతే నేను ఎలా ఊరుకుంటానో, ఏదో ఒకటి జరగాలి అని చెప్పి సరళ అయితే ఇక్కడ ఏదో ఒక చిచ్చు రేపాలి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక పంతులు గారు అయితే అమ్మ ఆ పూర్ణాహుతిని తీసుకొని ఈ హోమం చుట్టూ 3 ప్రదక్షిణాలు చేసి అందులో వేయమ్మా అని చెప్పి అంటూ ఉంటారు. దాంతో చిన్ని అయితే సరే అని చెప్పి తల్లికి దండం పెట్టుకొని తనైతే ఆ పూర్ణాహుతిని తీసుకొని ప్రదక్షిణాలు చేస్తూ ఉంటుంది. దాంతో సరళ అయితే ఇదే మంచి సమయం అని చెప్పి తనైతే ఆ చిన్ని కాళ్ళకు అడ్డుపడాలని అనుకుంటుంది. ఇక అక్కడే ఉన్న ఉషా టీచర్, బాలరాజు, సత్యం వీళ్ళందరూ కూడా అలా చిన్నిని చూస్తూ ఆ తల్లికి నమస్కారం పెట్టుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ చిన్ని ప్రదక్షిణాలు చేస్తూ ఉంటే అక్కడ ఉన్న సరళ అయితే నెయ్యి గిన్నెనైతే కొంచెం ముందుకు పెడుతుంది. దాంతో ఆ నెయ్యి గిన్నెనైతే చిన్ని ఒక్కసారిగా తన్నేసి ఆ మంటల్లో విసిరేస్తుంది. ఇక ఆ మంటల్లో నెయ్యి పడటంతో ఇక మంటలు ఇంకా పెద్దవి అవుతాయి. అలా పెద్దవి అవటంతో అక్కడ ఒక అగ్ని ప్రమాదంలా జరుగుతుంది. దాంతో అక్కడ ఉన్న ఉషా టీచర్ అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి పరిగెత్తుకుంటూ వెళ్తుంది. ఇక చిన్ని అయితే ఆ పూర్ణాహుతిని విసిరేసి అమ్మా అని గట్టిగా అరుస్తుంది. అరవటంతో ఉషా టీచర్ అయితే పరిగెత్తుకుంటూ చిన్ని దగ్గరకు వెళ్తుంది. ఇక చిన్ని అంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళి చిన్నీని గట్టిగా పట్టుకుంటుంది. ఇక చిన్నీని కాపాడి చిన్ని నీకేం కాలేదు కదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక అక్కడి నుండి అయితే చిన్నీని ఉషా టీచర్ కాపాడుతుంది. అది చూసి అక్కడ ఉన్న సత్యం, బాలరాజు వాళ్ళైతే అలా చూస్తూ ఉండిపోతారు. ఇక అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న బాలరాజు అయితే భయపడుతూ చిన్నీని కాపాడడం కోసం తను కూడా పరిగెత్తు వెళ్తూ ఉంటాడు. If you like this video, please subscribe our channel.